हाँ, जलन होती, जलन होती, हो जाता, ठंडा हो जाता, ठंडा होता।
అన్న, ఇది ఎమ్మెల్సీ అయిందా?
అదే అదే తెలుసు కానీ కాకపోతే వీళ్ళు ఫోన్ చేస్తేనే వచ్చినారు, మాకు తెలియదు కదా.
కట్టేం అవసరం లేదు కదా, బయట ఇది పెట్టు. చిన్న పెట్టు తాడు.
ట్రీట్మెంట్
చిన్న పాపకైతే కుట్లే పడుతున్నాయి నెత్తికి.
కుదరదు కుదరదు. పాపకు బాగా డేంజర్ అయింది.
ఏం ఆపరేషన్ చేసుడు జాములు ఎన్ని ఉన్నాయి తీసుకొచ్చి ఊరంతా తీసుకొచ్చి అక్కడ ఇడిచి పెట్టేసిండ్రు తెలుసా? ఒకసారి చూద్దురా తలకి ఎట్లా అయినాయో, మొత్తం తలకే పడ్డాయి కుట్లన్నీ.
तो उधर मंडी कर बेटा।
అరే పట్ట కుదిరేట వీటిని తీసి షిఫ్ట్ చేయాలని చెప్పింది ఇలా ఘోరం తెలుసా, తల మొత్తం కట్ అయిపోయింది. ఎన్ని కుట్లు పడ్డాయి తెలుసా?
ఉంది కదా, ఇది మగ్గది.
होगा जी,
అరే నువ్వు డాక్టర్ ఏమలే సార్ చెప్పింది కదా, మగ్గదా నాదంతా. మళ్ళా నీరు నీరు కడతారు, ఎండతో మగ్గుతుంది, నీరు వచ్చి అంత ఖరాబ్ అవుతుంది కాలు.
నీకు ఫోన్ చేద్దామని అనుకున్నా. పంది కూడా చనిపోయింది, వాసన వస్తుంది మొత్తం ఘోరంగా.
నీ కొడుకు
తీసుకోండి, ఇంటికి తీసుకోండి.
ఇప్పుడు ఏమన్నా తినిపించచ్చా పాపకి?
ఒక్క నిమిషం, మళ్ళీ తీసుకురమ్మన్నారు, ఏడుస్తుంది.
మన.
మా పదిహేడవ వార్డులో చాలా రోజుల నుంచి పెద్ద సమస్య ఇది. కుక్కల్ని వేరే వా దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చకుండా కూడా ఇక్కడనే వదిలిపెడుతున్నారు. ఎన్నోసార్లు చెప్పినాం, ఇంతకుముందు కూడా చిన్న బాబును గరిచినాయి గతంలో కూడా, అప్పుడు కూడా చెప్పినాం, ఏ ఎటువంటి స్పందన కూడా లేదు మున్సిపల్ అధికారులు. మళ్ళీ ఇవాళ ఇద్దరు చిన్న పిల్లల్ని మొత్తం చూడండి, తల మొత్తం తల మొత్తం గరిచేసినాయి. ఎంత సీరియస్గా ఉన్నారంటే పిల్లలు కూడా వాళ్ళు పట్టించుకునే వాళ్ళే లేరు. ఆ వేరే కుక్కలు తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడితే, ఉన్నాయని తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడితే ఇప్పటికే పందులతో చచ్చిపోతున్నాం వశపడగా. ఈ కుక్కలు తీసుకొచ్చి విడిచిపెడితే చిన్న పిల్లలు ఇప్పుడు రంజాన్ టైం లోపల పాపం పిల్లలు ఆడుకునే టైం లోపల, పండగ టైం లోపల వాళ్ళని గడిచి ఇప్పుడు పెద్ద లేనిపోని ఇంట్లో వాళ్ళ ఇంట్లో విషాదం అయిపోయింది. చిన్న పాప చూసి ఎంత అయిపోయింది. ఎన్నిసార్లు చెప్పినా అధికారులు పట్టించుకుంటలేరు. శానిటేషన్లో కూడా ఇప్పుడు ఎన్నోసార్లు చెప్పినాం, వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. దయచేసి మేము మీడియా ద్వారా ఇప్పటికైనా వాళ్ళ కనువిప్పు కలిగి ఆ కుక్కలు అక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేస్తే మంచిది. ఆ పిల్లలు కూడా ఎంతమంది పిల్లలు ఉంటారంటే అక్కడ చాలామంది పిల్లలు సాయంత్రం పూట ఇప్పుడు ఎండాకాలము సెలవులు కనుక అందరూ సాయంత్రం ఆడుకుంటూ ఉంటారు. ఇట్లా పిల్లలకి ఇట్లా దాడి చేస్తూ ఉంటే ఎవరు అడిగేటోళ్ళు లేరని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు నడుస్తూ ఉంటే ఎవరు ప్రశ్నించేది వీళ్ళని? మరి దయచేసి నేను మీడియా ద్వారా మీ ద్వారా కూడా కోరుకునేది అంటే అక్కడ నుంచి ఆ కుక్కలను ఎంత త్వరగా అక్కడికి వెళ్ళి తీసుకెళ్తే మాకు అంతా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, ఆ పిల్లల ప్రాణాలు వాడు ప్రజల ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారని చెప్తున్నా. ఈ మాకు.